వైసీపీ గుంటూరు పార్లమెంటరీ ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే కిలారి రోసయ్య పదవికి పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు పొన్నూరు రోడ్లోని ఓ ఫంక్షన్ హాల్లో బుధవారం ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసి ఈ నిర్ణయాన్ని ప్రకటించారు ఏ పార్టీలో చేరేది కొద్ది రోజుల్లో ప్రకటిస్తారని అన్నారు వైసీపీలో తనకి సముచిత స్థానం దక్కలేదని కొందరు వ్యక్తులు తనని మానసికంగా కృంగదీశారని ఆవేదన వ్యక్తం చేశారు ఎమ్మెల్సీ ఉమారెడ్డి అనుభవాన్ని కూడా వైసీపీ వినియోగించుకోలేకపోయిందని ఆరోపించారు పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ ఏదైతే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా వారు ఇచ్చిన అవకాశాన్ని నీతి నిజాయితీతో పనిచేసి పొన్నూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశగా పయనించారు కానీ పార్టీలోని కొన్ని పెద్దలు వాళ్ళ ఇష్ట అయిష్టాలతో పార్టీలో కృషి చేసిన వ్యక్తులకి సరైన మద్దతు ఇవ్వకపోగా ఈ గుంటూరు జిల్లాలోనే పొన్నూరు అభివృద్ధి చెందిన నియోజకవర్గంగా తీర్చిదిద్దిన నన్ను పొన్నూరు నుంచి తప్పించటం తర్వాత పార్లమెంటుగా అభ్యర్థిగా మళ్ళీ పోటీ చేయించడం ఆ పోటీ చేసిన తర్వాత ఈ పెద్దలు నన్ను మానసికంగా నన్ను వేధించటం నాకు చాలా బాధ వేసింది అయినా కూడా ఏదైతే మా పెద్దలు డాక్టర్ ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు ఉన్నారో వారి యొక్క శిక్షణతో మేము పనిచేస్తూ ఉన్నాం అయినా కూడా ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత కూడా ఇంకా పార్టీలోని ఈ పెద్దలు వాళ్ళ అయిష్ట ఇష్టాలతోనే నడుస్తూ ఉన్నారు పెద్దలు డాక్టర్ ఉమారెడ్డి వెంకటేశ్వర్ గారు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా తెలిసిన వ్యక్తి ఆయన యొక్క సుదీర్ఘ ప్రయాణం ఆయన యొక్క అనుభవం ఈ పార్టీ కూడా ఎప్పుడు కూడా ఉపయోగించుకోవాలి అయినా కూడా ఆయన నిబద్ధతో పనిచేయటం మేము అంద మా అందరం కూడా అదే నిబద్ధతో ఈరోజు కూడా పనిచేస్తూ ఉన్నాం కానీ నిన్నటి రోజున ఏదైతే ఆయనకి లీడర్ ఆఫ్ అపోజిషన్ అనేది కనీసం ఆయన్ని సంప్రదించకుండా ఈ యొక్క పార్టీలో చాలామందిని మోసం చేసిన వ్యక్తి చాలామంది ఓటమికి కారైన వ్యక్తికి ప్రమోషన్ మీద ప్రమోషన్లు ఇచ్చుకుంటూ రావటం వల్ల మాకందరూ కూడా ఈ పార్టీలో కొనసాగడానికి మేము ఇక మా మనస్కరించట్లేదు కాబట్టి నేను పార్టీకి పార్టీ యొక్క సభ్యత్వానికి రాజీనామా తెలియజేస్తాను అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా నాతో పాటు పార్లమెంట్ నియోజకవర్గంలోని ఎంపీటీసీలు కానీ జెడ్పీటీసీలు కానీ ఎంపీపీలు కానీ పార్టీలో వివిధ హోదాలో ఉన్న వ్యక్తులందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పార్టీలో జరుగుతున్న అన్యాయం గత ఐదు సంవత్సరాల నుంచి కూడా అందరూ చూస్తూ ఉన్నారు ఎప్పటికప్పుడు సర్దుకుంటూ ఉంటారు ఎప్పటికప్పుడు ఏదో రోజు గుర్తింపు రాకపోదా అని ఎదురు చూస్తున్న పార్టీ క్యాడర్ అందరు కూడా ఈరోజు కూడా వాళ్ళకి చాలా బాధకరమైన సంఘటనలు ఎన్నో చూసినా కూడా ఈరోజు వాళ్ళందరూ కూడా మీతో పాటు మేమే ఉంటాం మేము కూడా ఉంటామని చెప్పి చెప్పడం సో రాబోయే రోజుల్లో మా ఒక ప్రణాళిక అందరూ కూడా కలిసికట్టుగా తీసుకొని రాబోయే రోజుల్లో మా ప్రయాణం ఏ విధంగా ఉంటుందో మరొకసారి మీ ముందుకు వస్తామని చెప్పి తెలియజేసుకుంటూ అది ఈ యొక్క సమావేశంలో వచ్చిన ప్రతి ఒక్కరికి అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి నమస్కారాలు తెలియజేస్తారు